అప్పుడు భూమి ఇలాగే ఉంది, ఇప్పుడు ఇలాగే ఉంది. అంటే ఉందా లేదా? అలాగే ఉంది, కానీ అదే కాదు, రెండుకి తేడా ఉంది కదా. కానీ దీనికి శాశ్వతత్వము అలాగే ఉండడం అనే రూపంలో ఇచ్చినవాడు భగవానుడు, అది శాశ్వత. కానీ నిజానికి జగత్తుని ఇలా మారుస్తూ ప్రవాహ నిత్యత్వంతో ఉంచాడు, కానీ ఆ మార్పు కూడా ఆయనకి లేదు, అందుకే శాశ్వత. రెండు. తర్వాత మాట వస్తుంది కృష్ణ. కొన్ని నామాలు వచ్చినప్పుడు విష్ణు శాస్త్రంలో ఊగిపోతుంది నా మనస్సు. అలాంటి నామాల్లో ఒకటి కృష్ణ. ఏం పేరండి ఇది ఇక్కడ? ఒక్కొక్క ఆ పేరే కదా మహామంత్రమే కూర్చుంది. అది గర్గమహాముని పిల్లాడికి పేరు పెట్టడానికి వెళ్ళాడు యశోదమ్మ ఇంటికి. అప్పుడు ముందే పంపించాడు వసుదేవుడి పేరు పెట్టు అని. ఇక్కడ ఆయన వచ్చి చూశాడు, వీడికి పేరేం పెడతానన్నాడు ఇక్కడ. ఎందుకంటే వీడికి పేర్లు పెడదామంటే రెండు, అసలు ఏది తోచకపోతే ఒక సమస్య, బోల్డ్ తోస్తే మరొక సమస్య. ఈయనకి పేర్లు అంటే ఈయనకి ఆల్రెడీ పేర్లు ఉన్నాయని గర్గుడికి తెలుసు. ఆయన మహర్షి, మహర్షికే మహర్షులు ద్రష్టలు కదా, కాబట్టి తెలుసు. ఏ పేరు చెప్దామంటే కథమస్య నామ కుర్వే సహస్రనామనో అనంతనామో నామోవా. వేల నామాలు ఉన్నవాడు అనంతనామములు ఉన్నవాడికి నేనేం పేరు పెడతాను అనుకున్నట్ట. పేరు నువ్వురా పెట్టించేది పెట్టేది నేను పెట్టించుకుంటాను అన్నాడు స్వామి. స్ఫురణిచ్చాడు. అప్పుడు పేరు పెట్టి నందుడితో అంటున్నాడు, నీ పిల్లాడికి నేను ప్రస్తుతం కృష్ణ అని పేరు పెట్టాను, యుగానుకోలా ఉంటాడు, ఈ యుగంలో ఈ వర్ణంలో ఉన్నాడు అన్నాడు. నందుడికి కొంత అర్థమైంది, కొంత అర్థం కాలేదు. ఒకటి అర్థమైంది, పండితుల మాటలు అర్థం కావాలి అంతే. వీళ్ళు ఏవో చెప్తారు కానీ పెద్దవాళ్ళుగా అలాగే చెప్తారు. మొత్తం ఒకటి చెప్పారు, గొప్పవాడు చెప్పారు అంతే. ఆయన ఏం చెప్తున్నాడు, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క వర్ణం, ఈ యుగంలో ఆయన కృష్ణవర్ణం. ఇంకా చాలా పేర్లు ఉన్నాయిలే మీ అబ్బాయికి, రాను రాను తెచ్చుకుంటాడు. ఇది మనం ఏమనుకుంటామంటే మంచి పేరు తెచ్చుకుంటాడు అన్నాడేమో అనుకున్నాడు. ఇది నేను పెట్టిన పేరే కానీ చాలా పేర్లు వస్తాయి ఈయనకి అన్నాడు ఇక్కడ. ఆ పేరేమిటి? కృష్ణ. ఇది గర్గ సంహితలో ఈ నామకరణం చేస్తూ గర్గుడు ఒక మాట అంటాడు. ఏమనంటే కోటి విష్ణునామాలు ఒక ఎత్తు, కృష్ణ అనే నామం ఒక్కటే ఒక ఎత్తు అన్నాడు. అందుకే కృష్ణానుస్మరణాదేవ పాప సంఘాత పంజర శతధా భేదమాయాతి గిరిర్వజ్రహతో యథా అన్నాడు లీలాశుకుడు. ఒక్క వజ్రం పాటుకి కొండ పిండి అయిపోయినట్టు ఒక్క కృష్ణనామానికి పాప పర్వతాలు దగ్ధమవుతాయన్నాడు. అంత గొప్పదయ్య కృష్ణనామం, అంత విశేషమైనది. అయితే తెలిసి నామచింతనతో, తెలిసి రామచింతనతో నామము చేయవే అన్నాడుగా మా త్యాగయ్య. తెలిసి చేస్తే శక్తి ఎక్కువ గనక కృష్ణ శబ్దానికి అర్థం తెలుసుకుందాం ఇక్కడ. ఒక అర్థంలో నీలమేఘశ్యాముడు, నీలంగా ఉంటాడు గనక కృష్ణుడు. ఏమిటయ్యా నీలం? లీనం చేసుకునేది నీలమయ్యా అన్నాడు ఇక్కడ. అన్నీ ఎవడి యందు లీనమై ఉంటాయో వాడు నీలం. అది నీలం ఎక్కడుంటుందో తెలుసా? పసిఫిక్ మహాసముద్రం నీలంగా ఉంటుంది.
ఆకాశం నీలంగా ఉంటుంది. నిజానికి రెండు నీలంగా ఉండవు. ఆ నీరు తీసి చూస్తే నీలం అంతా వైటే, నీళ్ళు రంగే, నీళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. కానీ నీలంగా కనబడింది. అంటే ఎక్కడ లోతు ఉంటుందో, ఎక్కడ విస్తారం ఉంటుందో అక్కడ నీలవర్ణమే గోచరిస్తుంది అన్నాడు. దీన్ని బట్టి మా కృష్ణుడు డెప్త్ ఎక్కువ, స్కోప్ ఎక్కువ, అతి విస్తారమైన వాడు, అతి లోతైన వాడు, గంభీరమైన వాడు. ఏ వర్ణం లేని వర్ణం నీలం, అదొక్కటి తెలుసుకుంటే చాలు. అది ఆకాశ నీలంగా అనంతంగా కనబడుతుంది, కానీ అనంతానికి సంకేతమే నీలవర్ణం. అనంతుడు ఆయన, కృష్ణుడు అనంతుడు, ఆయన అగ్రాహ్యం, అంత తేలిక దొరకడు. అందుకే ఇది కృష్ణుడు, ఇంత కథ కూడా ఆయనదే వచ్చింది. కానీ కృష్ణ, కృష్ణనామానికి ఎంత శక్తి ఉందో చెప్తూ శాస్త్రపరంగా మహాభారతంలో వ్యాసుడు నిర్వచనం చెప్పాడు. కృషిర్భూవాచక శబ్దో నశ్చ నిర్వృతివాచక విష్ణుస్తద్భావయోగాచ్చ కృష్ణో భవతి శాశ్వత. ఇది చెప్పాడు ఇక్కడ వ్యాసవచనం. కృష్ణ అన్నప్పుడు కృష్ అనే ధాతువుకి భూసత్తాయాం అని అర్థం. అంటే రెండూ అర్థం కాలేదు. కానీ భూసత్తాయం అంటే ఉనికి, కృష్ అంటే ఉనికి అని అర్థం, ఉండుట. కృష్ శబ్దానికి అర్థం ఏంటి? ఉండుట. నా అనే శబ్దానికి నిర్వృతి, నిర్వృతి అంటే నిర్వాణం అంటాం మనం, అంటే ఆనందము అని అర్థం ఇక్కడ. కానీ కృష్ అంటే సత్, నా అంటే ఆనందం. ప్రతి ఆనందాన్ని ఇక్కడ చెప్పడానికి లేదు. ఏది సత్తైన ఆనందం అది. సత్ అంటే శాశ్వతమైన ఉనికి. అందుకే శాశ్వత తర్వాత కృష్ణ శబ్దం వచ్చింది చూడండి ఇక్కడ. శాశ్వతమైన ఉనికిని సత్ అంటాం, సచ్చిదానందం అంటాం కదండి. సత్ అంటే శాశ్వతమైన ఉనికి, కానీ కృష్ అంటే శాశ్వతమైన ఉనికి. నా అంటే ఆనందం. ప్రతి ఆనందాన్ని ఆనందం అనకూడదు. భ్రమానందం, బ్రహ్మానందం అని రెండు ఉన్నాయి. ఆనందం అని భ్రమించేదే లోకంలో, బ్రహ్మానందం వేరే ఉంది. అలాగే జడానందం, చిదానందం అని రెండు ఉన్నాయి. ఇంద్రియాలతో పొందేవని జడానందములే, ఇంద్రియాతీతమైన భగవదానందం చిదానందం. కానీ కృష్ణ అంటే సత్, నా అంటే చిదానందం, కలపండి సచ్చిదానంద అని అర్థం. కృష్ణ శబ్దానికి సచ్చిదానంద స్వరూప. అందుకే సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ నమో నమః అని వ్యాసుడు పద్మపురాణంలో భాగవత మహాత్మ్యం ముందు తెలియజేశాడు ఇక్కడ. కానీ కృష్ణ అనగానే ఎంత గొప్ప అర్థం వచ్చింది. కృషిర్భూవాచక శబ్దో నశ్చ నిర్వృతివాచక విష్ణు తద్భావయోగాచ్చ. ఆ భావయోగం అంటే సత్తు చిదానందము అనే రెండు భావముల యొక్క యోగము కృష్ణ ఇది శాశ్వత అన్నాడు. కృష్ణో భవతి శాశ్వత. ఇక్కడ ఏం వాడబడింది? శాశ్వత. నామాల్లో చూడండి, అగ్రాహ్య శాశ్వత కృష్ణ, ఎంత చక్కగా ఉన్నదో.